Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి రోటి పచ్చడిని తీసుకొచ్చానండి. అదేంటి అంటే వామాకులతో రోటి పచ్చడి చేయబోతున్నాము. ఇది జీర్ణశక్తిని చాలా ఎక్కువగా మెరుగ్గా పనిచేసేలాగా చేస్తుంది. మనకి కడుపులో వాతం, నుల్లు పురుగులు అని చెప్పి మనం వామ్ వాటర్ తాగుతూ ఉంటాం కదా, అలానే ఇది చక్కగా అన్నంలోకి కలుపుకొని తినడానికి, అలానే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ చలికాలంలో ఈ రెసిపీ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ప్రాసెస్ చూద్దాము. ముందుగా వామాకుల్ని నేను క్వాంటిటీ పరంగా చూసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు ఆకులు అలా తీసుకున్నాను. వెయిట్ ప్రకారం చూసుకుంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు ముందుగా కడాయి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని టూ స్పూన్స్ మనము ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మూడు స్పూన్లు పల్లీలు లేదంటే ఇరవై ఐదు గ్రాముల పల్లీల్ని యాడ్ చేసుకొని ఇవి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సైడ్కి తీసేసుకోవాలి. ఈ కా ముందుగానే ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందే మీరు వామాకుల్ని కొంచెం కడిగి రెడీగా పెట్టేసుకోండి. ఎంత ఇంట్లో పెంచుకున్న దుమ్ము అవన్నీ ఉంటాయి కదా, సో అందుకని. ఇప్పుడు పచ్చనపప్పు రెండు స్పూన్లు, అలానే మినపప్పు రెండు స్పూన్లు, అలానే ధనియాలు రెండు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర. వీటిని జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి అదే ఆయిల్లో. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీరు వేడి అన్నంలో ఒక స్పూన్ ఆయిల్ సారీ నెయ్యి అలా వేసుకొని వేడివేడి అన్నంలో రెండు ముద్దలే తినండి, ఎక్కువ తినకండి, వేడి చేస్తుంది, అది కూడా ఉన్నది. సో కొద్దిగా క్వాంటిటీ అనేది చూసి తీసుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు మీరు తినే స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మేము తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టుగా నేను యాడ్ చేశాను. ఇవి కొంచెం కారం ఎక్కువే ఉంటాయి కాబట్టి నేను తీసుకున్నవి నేను క్వాంటిటీ తగ్గట్టుగా తీసి చూసుకున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనం ముందుగా తీసుకున్నామో పక్కకు తీసుకుని అదే ప్లేట్లోకి తీసేసుకొని సైడ్ పెట్టేశాను. ఇప్పుడు కడిగిన వామాకుల్ని ఇదే ఆయిల్లో వేయించుకోవాలండి. వేయించుకోవడం మరీ ఎక్కువ వేగిపోవాల్సిన అవసరం లేదు. దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ చాలా దిగుతుంది వామాకుల్లో. అది మొత్తం దిగిపోయి మనకి ఆకు ఉడికే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆకులు ఇవి మందంగా ఉంటాయి, సో మనకి తిప్పుకోవడానికి అవ్వదు. సో కొద్దిగా ఉడికిన తర్వాత మీటు మీరు అన్ని వైపులా వీటిని చక్కగా ఉడకబెట్టేసుకోండి. ఇదే ఆయిల్ సరిపోతుంది, ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ అవసరం లేదు.
దీంట్లోనే ఇప్పుడు మనము చింతపండుని యాడ్ చేయాలి. రెండు రెబ్బలు అంటారు, లేదనంటే ఒక పది గ్రాములు, రుచికి తగ్గట్టుగా మీరు తీసుకోండి. నేను రెండు రెబ్బలు యాడ్ చేశాను. ఈ వామాకు వాటర్ వస్తుంది కదా, దాంతో పాటే చింతపండు కూడా ఉడికి సాఫ్ట్ అయిపోతుంది. సో ఈ వచ్చిన వాటర్ కంటెంట్ మొత్తము మనకి ఎగిరిపోయి ఆకు ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసుకోవాలి. చూడండి, నీరంతా ఎగిరిపోయి మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా. నేను ఊళ్ళో ఉన్నానండి, అందుకని నేను రోళ్ళు చక్కగా దీన్ని రోటి పచ్చడి చేస్తున్నాను. మీరు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, సరిపడినంత ఉప్పు. అలానే ఎండుమిరపకాయలు తొందరగా నలగవు కాబట్టి ఉప్పుతో పాటే నల దంచుకుంటే మెత్తగా అవుతుంది. సో నేను ప్రాసెస్ ప్రకారము వరుసని వేస్తూ దాన్ని దంచుతూ ఉన్నాను. ఫస్ట్ ఎండుమిరపకాయలు అవి కొంచెం నలిగిన తర్వాత మిగతావి కూడా వేసి వేయించు వేయించుకున్నాను. మీరు కావాలి అంటే వామాకులో కొద్దిగా వాటర్ మరీ ఇంకిపోకుండా కొద్దిగా ఉండేలా చూసుకొని ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ కాలం పచ్చడి నిల్వ ఉండాలంటే మనము దానిలో నుంచి వచ్చిన వాటర్ అయితే అది మనకి పచ్చడి పాడవకోకుండా ఉంటుంది. కొద్దిగా వాటర్ ఉంటే ఆ వాటర్తోనే నేను ఇది దంచుకున్నాను అనమాట. ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయలేదు. ఒకవేళ అవసరం పడితే నో ప్రాబ్లం, యాడ్ చేసుకోండి. నిల్వ ఉండాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బయట పెట్టుకున్న నిల్వ ఉండాలి కంపల్సరీ అనుకుంటే మాత్రం మీరు వామాకులో వచ్చే వాటర్తోనే మీరు ఈ రెసిపీని చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఆ వాము ఎన్ వామాకు ఎంత ఎగిరిపోయినా దానిలో ఎంతో కొంత వాటర్ కంటెంట్ ఉంటుంది. మీరు చూడండి వీడియోలో చూసినట్టు సేమ్ అలానే దానిలో నుంచి కొద్దిగా గొప్ప వాటర్ ఉంటుంది. పచ్చడి మొత్తము రుబ్బేసుకున్నామండి, రెడీ అయిపోయింది. దీనికి ఒక చిన్న పోపు పెట్టుకుంటే మన రెసిపీ రెడీ అయిపోతుంది. ఏదేమైనా మిక్సీలో కన్నా రోట్లో దంచుకున్న పచ్చడి టేస్టే వేరండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు గింజలు, మినపప్పు, పచ్చనపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో రెండు మూడు దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక రెండు ఎండుమిరపకాయలు, అలానే ఒక పావు స్పూను పసుపుని కూడా యాడ్ చేసుకోండి. తాలింపులో పసుపు ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, మీ ఇష్టం, కొత్తిమీర కావాలంటే కొత్తిమీర, కరివేపాకు అయితేనే తాలింపులోకి బాగుంటుంది. సో నేను కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. ఇది పోపు రెడీ అయిపోయింది కాబట్టి పచ్చడి దాంట్లో వేసి స్టవ్ ఆఫ్ చేయండి, వేడి మీద ఉంచకండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలి అంటే పచ్చి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. చూసారు కదండి, జీర్ణశక్తిని పెంచే వామాకు రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.